హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి పెద్ద పొట్టేళ్ళు, గుంటూరు పొట్టేళ్ళు, మాచర్ల పొట్టేళ్ళు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయని మీకు లోపలికి వెళ్ళి అయితే ఒకసారి నీట్గా చూపిస్తాను. మన గూడూరు మార్కెట్లోకి ఎన్ని రకాలు జాతి పొట్టేళ్ళు అనేది వస్తాయని చాలామంది అడుగుతున్నారు. అన్న మనకి నెల్లూరు బ్రౌను, నెల్లూరు జుడిపి, గుంటూరు, మాచర్ల అనేది మన మార్కెట్లోకి వస్తాయి. అదే ఏజ్ పిల్లలు మన నెల్లూరు జుడిపి పిల్లలకి, గుంటూరు పిల్లలకి, మాచర్ల పిల్లలకి రేట్ అనేది ఖచ్చితంగా డిఫరెంట్ ఉంటుంది. ఆ రేట్ అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది. నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. నేషనల్ హైవే వరగల్ క్రాస్ రోడ్లో అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఎవరికైనా అర్థం కాకపోతే గూగుల్లోకి వెళ్ళి గూడూరు షీప్ మార్కెట్ అని సెర్చ్ చేశారంటే ఖచ్చితంగా మనకు లొకేషన్ అనేది చూపిస్తుంది. ఓకేనా, ఇక్కడ మనకి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు రేట్లు ఎలా చెప్తున్నారు, వాటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తాయని చెప్తాను. తర్వాత గుంటూరు పిల్లలు, మాచర్ల పిల్లలు, నెల్లూరు బ్రౌన్ పిల్లలు అనేది కూడా ఉన్నాయి. అవి కూడా మీకు రేట్లు ఎలా ఉన్నాయో, వాటికి వీటికి డిఫరెంట్ రేట్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇక్కడైతే ఒక కట్టను ఉన్నాయి మనకి. వీటి ఏజ్ వచ్చేసి మనకి seven months eight months brother. Seven months eight months అనేది ఆ ఏజ్ అనేది ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి ముప్పై కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. ఈ ముప్పై కిలోల పిల్లలు జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది మన అన్న అయితే అడుగుతాను. బ్రదరు కొంచెం రేట్ చెప్తావా? కొద్దిగా రేటు వీడియోలో మనయా మనయన్నా ఏలా యూట్యూబ్లో అని. ఎన్ని పిల్లలు ఉన్నాయి కట్ట?
ఒక పన్నెండు పిల్లలనా?
పన్నెండు పిల్లలు. ఏం చెప్తున్నావు జత?
జత వచ్చి ఇరవై మూడు వేలు చెప్తున్నా.
జత ఇరవై మూడు వేలు చెప్తున్నారు. ఏం మార్కెట్ లేదు కదా, మార్కెట్ డౌన్ అయింది.
మార్కెట్ లేదు.
ఓకేనా, ఎన్ని పిల్లలన్నా?
పన్నెండు పిల్లలు.
పన్నెండు పిల్లలు. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి మొత్తం టోటల్ పన్నెండు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ తెలిసి నాకు తెలిసి ఒక ముప్పై కిలోలు అనేది యావరేజ్ అనేది లైవ్ వెయిట్ ఉంటుంది. ఒక్కొక్క పిల్ల గురించి చెప్తున్నారు కదా మనం. ఒక్కొక్క పిల్ల లైవ్ వెయిట్ ముప్పై కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటుంది. ఇవి జత రేట్ అన్నప్పుడు జత రెండు పిల్లలు కలిపి మనకి ఇరవై మూడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకి ఇంకొంచెం పెద్ద పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఒక పది నెలలు వన్ ఇయర్ లోపల అనేది ఉన్నాయి. కొన్ని సంవత్సరం పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి మొత్తం కట్టిన ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినందుకు ముప్పై ఐదు కిలోలు నలభై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. ముప్పై కిలో సారీ ముప్పై ఐదు కిలోలు నలభై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి మనకి. ఈ కట్ట అనేది ఎలా చూపిస్తున్నారని చెప్తా. పది నెలలు సంవత్సరం పది నెలలు లోపల అనేది మనకి ఏజ్ అనేది ఉంటుంది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా ఉంది అనేది చూపిస్తా. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి ముప్పై ఐదు నుంచి నలభై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. బ్రదర్ మనయేనా?
ఎన్నన్నా కట్ట? ఎన్ని కట్ట ఎన్ని ఉన్నాయి?
కట్ట పదహైదు ఉన్నాయి.
పదహైదు పిల్లలు. ఏం చెప్పన్నాను జత?
ముప్పై ఐదు వేలు చెప్పామన్నా.
ముప్పై ఐదు వేలు. ఓకేనా? ఈ కట్ట అనేది మొత్తం టోటల్ మనకి పదిహేను పొట్టేళ్ళు అన్నీ ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో వేరే కట్టలు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ వచ్చేసి ఇంకొక కట్ట ఉన్నాయి, మన బాబాయ్ ఉన్నట్టున్నాయి. ఇవి కూడా ఒకసారి చూపిస్తా. ఇవి వచ్చేసి నాకు తెలిసి ఒక పది నెలలు సంవత్సరం లోపల ఉంటాయి బ్రదర్. పది నెలలు సంవత్సరం లోపల అనేది ఉంటాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది మీకు ఒకసారి చూపిస్తాను. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి ఇవన్నీ చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి ముప్పై ఐదు కిలోలు నలభై కిలోలు లోపల వస్తాయి బ్రదర్. నలభై కిలోలు రావు కానీ ముప్పై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి రేట్ ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాను. బాబాయ్ మనయేనా? ఎన్ని బాబాయ్ కట్ట?
పన్నెండు
పన్నెండు పిల్లలా? ఏం చెప్పను బాబాయ్ ఈ జత?
ముప్పై రెండు చెప్తున్నా.
ముప్పై రెండు వేలు చెప్తున్నావా? ఓకేనా? ఈ కట్ట అనేది మొత్తం పన్నెండు పిల్లలు అనేది ఉన్నాయి ఈ కట్ట. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి ముప్పై రెండు వేలుగా చెప్తున్నారు. ఒక పిల్ల పదహారు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడైతే ఇంకొక కట్ట అనేది ఉన్నాయి. నెల్లూరు బ్రౌన్ ఏదో అనుకుంటాయి, ఇవి కూడా అడుగుతాను ఒకసారి. ఇక్కడ నెల్లూరు జుడిపి అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి నాకు తెలిసినంతవరకు పదకొండు నెలలు వన్ ఇయర్ అనేది ఉంటాయి. వన్ ఇయర్ అనేది ఉంటాయి నాకు తెలిసి. ఈ లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి ముప్పై ఐదు కిలోలు అనే లైవ్ వెయిట్ అనేది ఉంటాయి. పెద్ద పొట్టేళ్ళు ఏం కాదు, అంటే పెద్ద బలాలు అనేది లేవు. ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఓ ఏం కొమ్ములు ఉన్నాయా, బలాలు లేవా?
ఎందుకు లేవా?
ఏం చెప్పను అయ్యా? ఎన్ని పిల్లలు ఉన్నాయా?
ఓ అది
ఎన్ని పిల్లలు ఉన్నాయంట? పది పిల్లలు. ఏం చెప్పనువా?
జాత ఇరవై ఆరున్నర.
ఇరవై ఆరున్నర. ఓకే, ఓకేనా. ఈ కట్ట అనేది మనకి మొత్తం పది పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ ఇరవై ఆరు వేల ఐదు వందలుగా చెప్తున్నారు అని చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ ఒక కట్ట అనేది ఉన్నాయి మనకి. ఇవి నెల్లూరు బ్రౌన్ అని అనుకుంటా. ఇవి నెల్లూరు బ్రౌన్. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు ఇరవై ఐదు ముప్పై కిలోలు లైవ్ వెయిట్ ఉంటాయి బ్రదర్. ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఇవి కూడా నాకు తెలిసి సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ మధ్యలో ఏజ్ ఉంటుంది. మనయన్న మనయన్న పిల్లలు నా నెల్లూరు పిల్లలా, నెల్లూరు బ్రౌన్ పిల్లలా, ఏం పిల్లలా?
బద్దేలు పిల్లలు.
పదివేలు అంటే అదే నెల్లూరు బ్రౌనే అంటాం. ఏమంటే ఏం చేస్తున్నావు నీ కట్ట?
యా చెప్తాను ఇరవై నాలుగు వేలు చెప్తాను.
జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నావు. ఓకేనా? ఈ కట్ట ఎన్ని మొత్తం టోటలా కట్ట?
యా ముప్పై ఉండే.
ముప్పై పిల్లలు ఉంటాయి. ఓకేనా? ఈ కట్ట అనేది నెల్లూరు బ్రౌన్ బ్రదర్. ఇవి వచ్చేసి నెల్లూరు బ్రౌన్. మొత్తం ముప్పై పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇరవై ఐదు ముప్పై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ ఉంటాయి మనకి. ఓకే, గుంటూరు పిల్లలు అనేది కూడా ఉన్నాయి మనకి. గుంటూరు పిల్లలు కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ ఈ బిల్డింగ్ లోపల మొత్తం నెల్లూరు జుడిపి అనేది ఉంటాయి మనకి. నెల్లూరు సైడ్ అవతల సైడ్ మనకి గుంటూరు పిల్లలు ఉంటాయి. ఆ గుంటూరు పిల్లలు కూడా ఒకసారి మీకు అవి కూడా రేట్లు ఎలా ఉన్నాయనేది ఒకసారి చూపిస్తాను.
ఓకేనా, ఇక్కడ చూసారు కదా బిల్డింగ్, ఆ బిల్డింగ్ బ్యాక్ సైడ్ అంతా గుంటూరు, మాచర్ల అవి ఈ సైడ్ అంతా ఎక్కువ ఉంటాయి మనకి. లోపల ఆ బిల్డింగ్ లోపల మాత్రం నెల్లూరు జుడిపి, నెల్లూరు బ్రౌన్ అనేది లోపల ఆ బిల్డింగ్ లోపల దొరుకుతాయి. బిల్డింగ్ బ్యాక్ సైడ్ అయితే మొత్తం మనకి గుంటూరు మాచర్ల పొట్టేళ్ళు అనేది ఎక్కువగా వస్తాయి. ఈ వారం గుంటూరు పిల్లలు అనేది మార్కెట్లోకి చాలా ఎక్కువగా వచ్చున్నాయి. ఇవి కొనుగోలు అనేది ఎలా జరుగున్నాయో చూపిస్తాను. ఇవి రేట్లు ఎలా జర ఎలా చెప్తున్నారు అనేది కూడా చూపిస్తాను ఒకసారి. ఇక్కడ మనకి పడుకొని ఉండే పిల్లలు మొత్తం మనకి గుంటూరు పిల్లలు, ఇవన్నీ మొత్తం మనకి గుంటూరు పిల్లలు అనేది వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి మీకు చూపిస్తాను. ఎందుకంటే మన బాబాయ్ ఉన్నాడు ఇక్కడ. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అని చెప్తా. ఇవి కూడా six months sorry seven months అనేది ఏది ఉంటుంది. ఏం బాబాయ్ గుంటూరు పిల్లలు అయ్యి యూట్యూబ్లే వీడియో అంటే రేట్లు ఎలా ఉన్నాయని
రేట్లు అయ్యి ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు చదువుతాను.
ఏం చెప్పున్నావు బాబాయ్? ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలు చెప్తున్నావు. గుంటూరు పిల్లలే కదా, ఎక్కువ వచ్చున్నాయి మార్కెట్కి ఈసారి.
గుంటూరుకెళ్ళి
కొనుగోలు ఏం జరగల.
జరిగినాయి.
ఎంత పోయినాయి బాబాయ్ ఒక్కొక్క పిల్ల?
పదమూడు వేలు,
ఒక్కొక్క పిల్ల పదమూడు వేలు అంటే ఇరవై ఆరు వేలు అట్లా పోయి ఉన్నాయి కొన్ని.
పదమూడు వేలు
పట్టుళ్ళు నచ్చిన పిల్లలు పట్టుకున్నాడు. కట్ట అయితే ఎక్కడ ఏం కొనలా.
కట్టలు నాలుగు వేలు, మూడు వేలు, అవి పదివేలు కాడికి
అసలే ఇవి అయిపోయినట్టున్నాయి. పదివేలకే ఒక్కొక్క పిల్ల పదివేలకు అడుగుతున్నారు. ఓకేనా, ఇవి కూడా మనకి గుంటూరు పిల్లలు అనేది ఇవి ఏమో కొన్నట్టున్నారు, కటింగ్ పర్పస్ మీద కొన్నట్టున్నారు. అవి ఎంత కొన్నారో ఒకసారి మన అన్న వాళ్ళని అడిగితే చూపిస్తాను. ఎంత కొన్నారు అనేది కూడా చూపిస్తాను మీకు. ఇవి మొత్తం గుంటూరు పిల్లలు అనేది వస్తున్నాయి. కొన్నారన్నయ్యి?
అవి కొన్నారు.
ఎంత పడింది అన్న పిల్ల?
పదివేల నాలుగు వందలు, పదివేల నాలుగు వందలు.
పిల్ల పదివేల నాలుగు వందలు అంటే జత ఇరవై వేల ఎనిమిది వందలు. ఎన్ని పిల్లలు కొన్నారన్నా?
ఏడు ఇరవై పిల్లలు, ఏడు పిల్లలు పట్టుకున్నాం.
ఏడు పిల్లలు. ఓకేనా, ఈ కట్ట ఇరవై పిల్లల్లో ఏడు పిల్లలు అనేది అన్న వాళ్ళు అయితే తీసుకున్నారు. ఇది జత ప్రైజ్ వచ్చి మనకి ఇరవై వేల ఎనిమిది వందలు అంటే ఒక పిల్ల పదివేల నాలుగు వందలకైతే కొనుగోలు అనేది జరిగింది. మాచర్ల పిల్లలు అనేది చూపిస్తాను, కానీ మాచర్ల పిల్లలు పెద్దగా ఇక్కడ కనిపించడం లేదు. గుంటూరు పిల్లలు అనేది కట్టలు ఎక్కువ వచ్చున్నాయి. మాచర్ల పిల్లలు ఇటు సైడు అక్కడ ఉన్నాయి, మాచర్ల పిల్లలు అక్కడ ఉన్నాయి. ఒకసారి ఆ మాచర్ల పిల్లలు చూపిస్తాను మీకు. గుంటూరు పిల్లలు అనేది చాలా వరకు వచ్చున్నాయి. గుంటూరు పిల్లలు అనేది చాలా వరకు అనేది వచ్చున్నాయి. ఒకసారి చూపిస్తాను, అవి రేట్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. మొత్తం ఈ రోజు గూడూరు మార్కెట్లో నెల్లూరు జుడిపి పిల్లల కంటే గూడూరు సార్ గుంటూరు పిల్లలు అనేది ఎక్కువ వచ్చున్నాయి మనకి. మొత్తం చూడండి ఈ కట్ట ఈ గూడూరు ఈ మన ఈ అన్న ఆయన తీసానా అరే ఏ లేదన్న యూట్యూబ్లో పిల్లల రేట్లు ఎలా అన్నాయని మనయేనయ్యి అట్రా అన్న ఇట్రా గుంటూరు పిల్లలే కదా అన్నయ్య, అటు నిలబడుకో అటు నిలబడుకో, నేను తీస్తాను వీడియో తీస్తాను. మనయే కదా పిల్లలు. ఎన్ని పిల్లలు ఈ కట్ట? ఎన్ని పిల్లలు? ఇరవై పిల్లలు ఉన్నాయా? ఏం చెప్తున్నావు జత?
జత ముప్పై రెండు చెప్పిన.
జత ముప్పై రెండు వేలు. మార్కెట్ ఉందన్న ఈరోజు అసలు?
ఈరోజు
ఈరోజు ఒక రకంగా అమ్ముతున్నాయా? ఎక్కువ మీ గుంటూరు పిల్లలే వచ్చున్నాయి. ఎన్ని పిల్లలు? ముప్పై పిల్లలా?
ఇరవై
ఇరవై పిల్లలు. ఎంత? ముప్పై ముప్పై రెండు వేలు చెప్తున్నావు.
రెండు చెప్పిన
అన్ని కట్ట కాకుండా సెలెక్ట్ పరంగా కొంటున్నారా?
కట్టమంది.
కట్ట మీద చెప్పాడు. మామూలుగా కట్ట కొనరు కదా, ఇక్కడ రెండు మూడు అట్ట కొంటున్నారు కదా. ఓకే ఓకే. ఈ కట్ట అనేది మొత్తం ఇరవై పిల్లలు అనేది ఉన్నాయన్న. జత ప్రైజ్ మనకి ముప్పై రెండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కింద వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఈ కట్ట కొనుగోలు అనేది జరిగిందన్న. ఇవి ఎంత కొన్నారు అనేది ఒకసారి చూపిస్తాను. అన్నా బాగున్నారా? నమస్తే అన్న, బాగున్నారా? కొన్నారా? కొన్నారు కొన్నారా?
కొన్నామయ్యా.
ఎంత పడిందన్నా జత?
ఇరవై ఐదు వేలు జత.
నిజంగా పన్నెండు వేల ఐదు వందలు.
అవునయ్యా,
ఏం బాబాయ్ అంతేనా?
ఇరవై నాలుగు
ఇరవై ఐదు వేలు. ముప్పై రెండు వేలు చెప్పావు నాకు. అదే అదేలే బాబాయిని అడిగా ముప్పై రెండు వేలు చెప్పాడు.
వాళ్ళు సర్క్యులేషన్ పెంచుకోవడం వాళ్ళ బాధ వాళ్ళది. పా పా గాలి మేము ఎత్తుకోండి.
అదే అదే సరే సరే.
ఏమి ఇంకా కాలేదా?
తీస్తా తీస్తా, మిమ్మల్ని కూడా పెడతాన్నా.
ఆయన పెట్టియా,
కటింగ్ కటింగ్ పర్పస్ నువ్వే కదా కొనేది ఖచ్చితంగా.
ఆయనే.
ఎన్ని పిల్లలు కొన్నారా ఈ కట్ట? మొత్తం నలభై ఐదు పిల్లలు కొన్నావు కటింగ్ పర్పస్ అంతా కటింగ్ పర్. ఏ ఊరన్నా?
ఈ ఆటో వెంకటగిరి, వెంకటగిరి సావుకారి, పెద్ద సావుకారి, పెద్ద సేటు అని చెప్పేసి మీడియాలు పంపించేసి ఆ నన్ను కూడా తీసే నర్సాపేట జిల్లాని, నర్సాపేట జిల్లా పెద్ద ఆయన అని చెప్పేసి
వెంకటగిరి. వెంకటగిరి పెద్ద షాపు, పెద్ద సీటా? ఓకేనా, ఓకే ఓకే ఓకేనా. ఈ కట్ట అనేది మనకి ఇందాక మన బాబాయిని అడిగాం, ముప్పై రెండు వేలు చెప్పారు. ఫైనల్గా అయితే ఈ కట్ట అనేది ఆ ఇరవై ఐదు వేలకైతే కొనుగోలు అనేది జరిగింది. ఒక పిల్ల మనకి పన్నెండు వేల ఐదు వందలకైనా మనకు కొంచెం లైవ్ వెయిట్ కూడా ముప్పై కిలోల వరకు లైవ్ వెయిట్ ఉంటుంది బ్రదర్. ముప్పై కిలోలు అనేది మనకి లైవ్ వెయిట్ ఉంటుంది. రీజనబుల్ రేటుకి అయితే కొన్నారు. ఓకే, మాచర్ల పిల్ల కట్ట అనేది చూపిస్తాను మీకు ఒకసారి. మాచర్ల పిల్లలు కూడా వచ్చున్నాయి, కానీ ఇక్కడ రేటు చెప్పే వాళ్ళు ఉన్నారా లేరా తెలియదు. ఇక్కడ ఒక కట్ట అయితే మాచర్ల పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది చూపిద్దాం. ఇక్కడ కొంతమంది రేటు చెప్పేదానికి ఇష్టపడతారు, కొంతమంది చెప్పరు. అన్నీ కలిపి ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మాచర్లు ఉన్నాయి, గుంటూరు ఉన్నాయి, అన్నీ కలిపి అయితే ఉన్నాయి. రేటు చెప్పే వాళ్ళు అనేది లేరు. ఇక్కడ ఉన్న ఇక్కడ కూడా ఈ కట్టలో ఉన్నాయి మనకి గుంటూరు పిల్లలు, మాచర్ల పిల్లలు అనేది రెండు కలిపి అయితే ఉన్నాయి. ఈ కనిపించేది మాచర్ల పిల్ల. ఇలా మొత్తం మాచర్ల పిల్లల కట్టలే రావడం లేదు. కట్టలో మనకి మాచర్ల అనేది కలిసి వస్తున్నాయి. అచ్చంగా మాచర్ల పిల్లలు అయితే మనకి రావడం లేదు. ఈ గుంటూరు పిల్లలు ఇవి కలిపి మనకి ఏం చెప్తున్నారు అనేది చూపిస్తాను ఒకసారి. ఏమన్నా అమ్మలా
అమ్మలేదన్నా.
ఎలుగు ఎక్కువ వచ్చినాయి మీ గుంటూరు పిల్లలే. ఏం పడు ఏం చెప్పను అన్న జత ఇవి?
ఇరవై ఏడు వేలు చేస్తున్నా అన్న.
ఇరవై ఇరవై ఏడు వేలు మాచర్ల పిల్ల కదా అది.
ఇరవై ఏడు వేలు. అవునవును,
అట్లాంటి ఏం పెద్దగా రాలా వీటిలో, ఏదైనా ఒకటే రా వస్తుంది.
అంతే అంతే చెప్పి అడిగాను నువ్వు చెప్పి నువ్వు అడిగాను.
ఓకేనా. ఈ కట్ట అనేది మనకి ఇరవై రెండు పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి ఇరవై ఏడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కింద వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. మాచర్ల అంటే మనకి ఈ బ్రీడ్ అనేది ఈ బ్రీడ్ అనేది మాచర్ల పిల్ల పెద్దగా రాలేదు. అక్కడ ఒక కట్ట వచ్చినాయి, వాటిలో కూడా రెండో మూడో మాచర్లు ఉన్నాయి. మిగతా అన్ని గుంటూరు పిల్లలు అనేది ఉన్నాయి. అచ్చంగా మాచర్ల కట్టలు అనేది పెద్దగా రాలేదు కదా చూపిద్దాం అనుకుంటే. ఆ మాచర్ల పిల్లల కంటే మన మార్కెట్లోకి నెల్లూరు జుడిపి, గుంటూరు పిల్లలు అనేది ఎక్కువగా వస్తున్నాయి. పెద్దగా రేట్లు అయితే లేవు, కొనేవాళ్ళు తక్కువ, పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. రేట్లు కూడా కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు.
ఇరవై ఆరు వేలు అన్న.
ఓకేనా, నెక్స్ట్ వారం మీకు నీట్గా అనేది చూపిస్తాను. ఆ గొర్రెలు వీడియో అవి తీసుకోవాలా టైం లేదు. నెక్స్ట్ వారం ఇంకా నీట్గా చూపిస్తాను. వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.